My precious friend, do you say, I have no strength at all?
నాకు అమూల్యమైన స్నేహితులారా, నాకేమాత్రము బలము లేదన్నట్టుగా మీరు చెప్తూ ఉన్నారా?
The Bible says God will give you power as you are fainting.
దేవుని యొక్క వాక్యం సెలవిస్తోంది, మీరు సొమ్మసిల్లిపోతూ ఉండగా దేవుడు మీకు శక్తిని అనుగ్రహించు వాడై ఉన్నారని.
God will increase your strength when you say, I have no might at all.
నాకేమాత్రమును బలము లేదని మీరు చెప్తూ ఉన్నప్పుడు దేవుడు మీ యొక్క శక్తిని వృద్ధి పొందింప చేయువాడై ఉన్నారు.
Isaiah forty twenty-nine.
యెషయా నలభయో అధ్యాయము ఇరవై తొమ్మిదవ వచనము.
Yes, the Bible says,
అవును, బైబిల్ ఇలాగున చెప్తోంది,
the Lord Jesus took all our weaknesses,
ప్రభు అయిన యేసు మన యొక్క బలహీనతలన్నింటినీ కూడా ఆయన తీసుకున్నారు.
carried all our sicknesses.
మన యొక్క రోగములన్నీ కూడా ఆయన భరించి ఉన్నారు.
The chastisement of our peace came upon him.
మన సమాధానార్థమైన శిక్ష ఆయన మీదకు వచ్చి ఉన్నది.
Because of the problems in your life,
మీ జీవితంలో ఉన్న సమస్యలను బట్టి
have you lost all your strength?
మీరు మీ యొక్క బలమంతటినీ కోల్పోయి ఉన్నారా?
Jesus Christ is your strength.
యేసు క్రీస్తు మీకు బలమయ్యున్నారు.
God is our refuge,
దేవుడు మనకు ఆశ్రయము అయ్యున్నారు, మన యొక్క బలమయ్యున్నారు.
our strength, and a very present help in times of trouble.
ఆపద కాలమునందు ఆయన నమ్ముకొనదగిన సహాయకుడు అయ్యున్నారు.
He will give you power as you are fainting.
మీరు సొమ్మసిల్లిపోవచ్చు ఉండగా ఆయన మీకు శక్తిని అనుగ్రహించును.
He will make you rise up.
ఆయన మిమ్మును పైకి లేచులాగున చెయ్యును.
Cheer up.
కనుక ధైర్యము తెచ్చుకొనండి.
A sister called Vadivu gave this testimony.
Vadivu అనే సహోదరి ఈ రీతిగా సాక్ష్యం తెలియచేశారు.
She did not know anything about Jesus.
ఆమెకి యేసు గురించి ఏమాత్రమును కూడా తెలియదు.
Her sister was married when she was eighteen years old.
తన సహోదరికి పద్దెనిమిది సంవత్సరాల వయసులో వివాహం జరిగింది.
But this girl was not married even at the age of twenty-six.
కానీ ఈ అమ్మాయికి మాత్రం ఇరవై ఆరు సంవత్సరాల వయసు వచ్చినా వివాహం జరగలేదు.
Everybody said, you will never get married.
అందరూ కూడా నీకెప్పటికీ వివాహం జరగదు అంటూ ఉన్నారు.
And a man who had already got married came to get married to her the second time.
అప్పటికే వివాహం జరిగించబడి ఉన్న వ్యక్తి రెండవ వివాహం కోసరమన్నట్టుగా ఈమెకు సంబంధంగా వచ్చారు.
My mother also said, get married.
నా తల్లిగారు కూడా వివాహం అలాగున చేసుకోమనే చెప్తూ ఉన్నారు.
We don't have money.
మనకు ధనము లేదు.
And the relatives came and said, only such a man will marry you.
బంధువులు కూడా వచ్చారు. వారేమన్నారంటే, అటువంటి వారే నిన్ను పెళ్లి చేసుకుంటారని చెప్పారు.
I was heartbroken when nobody was there.
నాకు హృదయం బ్రద్దలైపోయింది. ఎవ్వరు అక్కడ లేనప్పుడు
I put the rope in the fan and I hanged myself.
నేను ఫ్యాన్కి ఉరి పెట్టుకుని చనిపోదామనుకున్నాను.
So heartbroken.
ఎంతో గుండె బ్రద్దలైపోయింది.
But the family members came and saved me.
కానీ కుటుంబ సభ్యులు వచ్చి నన్ను చనిపోకుండా రక్షించారు.
Then my parents stopped that marriage.
అప్పుడు నా తల్లిదండ్రులు ఆ వివాహాన్ని ఆపివేశారు.
It was at that time
అటువంటి సమయంలోనే
somebody gave me a Jesus Calls magazine.
యేసు పిలుచున్నాడు మాసపత్రికను ఒకరు నాకు ఇచ్చారు.
And as I read the magazine, great peace came into my heart and faith came in upon Jesus.
నేను ఆ పత్రికను చదువుతుండగా గొప్ప శాంతి నాలోకి వచ్చింది. యేసు మీద నాకు నమ్మిక కలిగింది.
And I wrote a letter to Doctor Paul Dhinakaran.
నేను డాక్టర్ paul dhinakaran గారికి ఉత్తరం రాశాను.
And the reply came.
జవాబు రానే వచ్చింది.
God will do a good thing in your life because you trust in Jesus.
మీరు యేసునందు నిరీక్షణ ఉంచి ఉన్నారు గనుక దేవుడు మీ జీవితంలో మేలు జరిగిస్తారు అని పంపించారు.
At that time, for a family marriage, we went to a relative's house.
అటువంటి సమయంలోనే మా కుటుంబ సంబంధమైన వివాహం కోసమై ఒక బంధువుల గృహానికి మేము వెళ్ళడం జరిగింది.
My father's friend said, there's a boy whom I would like to introduce for your daughter.
మా తండ్రి గారి స్నేహితుడు ఒక ఆయన, ఒక అబ్బాయి ఉన్నారు, ఆయన్ని మీకు పరిచయం చేస్తాము అన్నట్టుగా మాకు చెప్పారు.
In just one week's time, the marriage was fixed.
ఒక్క వారం రోజుల్లోనే వివాహం నిర్ణయించబడింది.
There was so much of joy.
ఎంతో గొప్ప సంతోషం.
And I conceived.
ఆ తర్వాత నేను గర్భం ధరించడం జరిగింది.
But then I looked at my sister, she had not conceived even after five years.
అయితే నా సహోదరిని చూచినప్పుడు ఐదు సంవత్సరాల తర్వాత కూడా ఆమె గర్భం ధరించలేకపోయారు.
So I said, if my sister doesn't have a child and I have a child, it, it is not good. So I started taking, uh, pills to destroy the conception.
నా సహోదరికి బిడ్డలు ఇంకనూ కలగకుండా నాకు బిడ్డలు జన్మించితే బాగోదని నాకు నేనుగా అనుకొని గర్భ విచ్ఛిన్నత కోసం మందులు వాడాను.
But the pills never worked.
కానీ ఆ మందులేవి కూడా పనిచేయలేదు.
I was taken to the hospital.
నన్ను ఆసుపత్రికి తీసుకువెళ్లారు.
Doctor said, don't do that,
డాక్టర్లు అలా చేయొద్దని చెప్పారు.
because then you may get a child which is not properly formed.
అలా ఔషధాలు వినియోగిస్తే సక్రమంగా రూపించబడని బిడ్డలు జన్మిస్తారని వారు చెప్పారు.
I repented.
నేను పశ్చాత్తాపడ్డాను.
I cried to Jesus and said, Lord, you're a God who gives good gifts.
నేను యేసుకు మొర్ర పెట్టాను. ప్రభువా, మీరు మంచి వరములను గ్రహించే దేవుడు.
God gave me power to deliver the child.
బిడ్డను ప్రసవించడానికి దేవుడు శక్తిని అనుగ్రహించారు.
Today I have a beautiful child.
ఈరోజు నాకు సౌందర్యవంతమైన బిడ్డ ఉన్నారు.
God has built my life.
దేవుడు నా జీవితాన్ని నిర్మాణము చేశారు.
My friends, the Lord will surely give you power,
నా స్నేహితులరా, ప్రభు నిశ్చయంగా మీకు శక్తిని అనుగ్రహించును.
increase your strength,
మీ బలమును వృద్ధి పొందింప చేయును.
make you enjoy the full measure of His blessing.
ఆయన ఆశీర్వాదాల సంపూర్ణ మోతాదు అనుభవించులాగున చేయును.
Father, I pray for everyone to have this grace.
తండ్రి, ఇట్టి కృప ప్రతి ఒక్కరు కలిగి ఉండాలని ప్రార్థన చేయుచున్నాను.
Give the right partner to those who are not married, Lord.
వివాహము కాని వారికి సరైన జీవిత భాగస్వామిని అనుగ్రహించండి ప్రభువా.
Send this blessing into their life today itself, Lord.
ఈ రోజునే ఇట్టి ఆశీర్వాదం వారి జీవితంలో లోనికి పంపించండి.
And also those who need a child, give them a child.
అలాగనే బిడ్డలు అవసరమైన వారికి మీరు ఒక బిడ్డను అనుగ్రహించండి ప్రభువా.
Give them a joyful family life.
సంతోషవంతమైన కుటుంబ జీవితాన్ని ఇవ్వండి.
In Jesus' name, bless this day.
యేసు నామములో ఈ రోజును ఆశీర్వదించండి.
Let them have great peace.
వారు గొప్ప శాంతిని కలిగి ఉండాలి.
Let them rise up with strength.
వారు బలముతో పైకి లేవాలి.
In Jesus' name.
యేసు నామములో Amen.
Amen. God bless you.
దేవుడు మిమ్మును ఆశీర్వదించునుగాక.